ఈ రంగయ్య బ్రతుకుండగా ఇంకెలాంటివి జరగవు. I promise.
ఎందుకు సార్, నేను వెళ్ళొస్తాను.
No, you are under arrest. You are under arrest. అనుమానంతో కాదు, అభిమానంతో.
చేతులకు వేయాల్సిన బంధం కాళ్ళకు వేస్తున్నారనమాట.
ఆ బంధం ముందు వేసింది నువ్వే.
అరే గోవిందో గోవింద, ఉన్న ఒక్కదతా గోవింద.
పర్వాలేదండి, నేను ఉతికిస్తా.
1 minute. ఉన్న ఒక్కదతా గోవింద. అనుకొచ్చానా?
తీసుకో, ఆ రూమ్లోకి వెళ్ళి డ్రెస్ మార్చు.
Okay sir, thank you sir, thank you.
నాన్న అత్తను తాతయ్య లేరు.
అవునమ్మా, ఆ మీసాల దగ్గర నుంచి టోపీ పెడితే అచ్చం అలాగే ఉంటాడు.
బట్టలు ఇవ్వండి, ఉతికారేస్తా.
వద్దులేండి, నేనే ఉతికేసుకుంటాను.
ఏ అమ్మాయి ఉతకూడదా? ఈ ఎస్ఐ రంగ ఆడపిల్ల అందరిలాగా పెంచలేదు. కాలేజీలో చదువుతున్నా సరే వంట వార్పు, బట్టలు ఉతకడం, ఇల్లు సర్దడం అన్ని రావాల్సిందే. ఇవ్వు, give it.
ఇచ్చేసాను సార్. My God, మీతో వ్యవహారం కత్తి మీద సాములండి సార్. ఇప్పుడు మీరు నన్ను నిజంగానే హౌస్ అరెస్ట్ చేసేసారు. ఇక మీరు వెళ్ళమన్నా వెళ్ళలేను.
That's good my boy, that's good. అమ్మా రాధా, మళ్ళీ కాస్త టీ పెట్టు.
Thank you sir, thank you. వచ్చి టీతో వదులుతానా? రాత్రికి డిన్నర్, ఆ తర్వాత ఫైలు. గోవిందో గోవిందా.